నమస్తే, welcome to Rudra T V. Betting apps promote చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, టీవీ నటులకు తెలంగాణ పోలీసులు షాక్ ఇచ్చారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పదకొండు మంది తెలుగు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. హర్ష సాయి, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్, విష్ణుప్రియ, యాంకర్ శ్యామల, రీతూ చౌదరి, సుప్రీత తదితరులపై పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ బారిన పడి ఎంతో మంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంతో మంది జీవితాలను నాశనం చేస్తున్న బెట్టింగ్ యాప్స్ ను కొంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సెలబ్రిటీలు డబ్బుల కోసం ప్రమోట్ చేస్తున్నారు. వీరిపై పోలీసులు దృష్టి సారించారు. వీరందరూ బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తుండటంతో యువత వీటికి ఆకర్షితులై డబ్బులు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దీంతో బెట్టింగ్ యాప్లపై పోలీసులు ఫోకస్ పెట్టారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై వరుసగా కేసులు పెడుతున్నారు. సోమవారం పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పలువురు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఇటీవల క్యాంపెయిన్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సజ్జనార్ క్యాంపెయిన్ తో యూట్యూబర్ హర్షసాయిపై సైబరాబాద్ పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా సజ్జనార్ పోరాడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారి వీడియోలను పెడుతూ వారిపై చర్యలకు డిమాండ్ చేశారు. వీళ్లు మనుగడ సాగించేందుకు వేరే ఆప్షన్ లేదట. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడమే ఒకటే మార్గమట. మీ జీవితాలను బాగు చేసుకునేందుకు ఎంతో మంది జీవితాలను సర్వనాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎందరో బెట్టింగ్ కు బానిసలై ఆత్మహత్యలు చేసుకోవడం మీకు కనిపించడం లేదా? కళ్ళుండి కూడా చూడలేకపోతున్నారా అంటూ సజ్జనార్ వారిపై ఫైర్ అయ్యారు. యూట్యూబ్ లో వ్యూస్ తగ్గి డబ్బులు రాకపోతే ఫాలోవర్స్ ని మోసం చేస్తారా? వీళ్లకు వ్యూస్ ద్వారా వచ్చే డబ్బులు ముఖ్యం. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. అందుకే అభిమానంతో ఫాలో అవుతున్న ఎంతో మందిని బెట్టింగ్ కు బానిసలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు అని సజ్జనార్ ట్వీట్ చేశారు. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.